Brother, నేను దేవునికి మరియు పెద్దలుగా విరోధం పెళ్లి చేసుకున్నాను. I married against God and elders. మా భార్య హెల్త్ కండిషన్ మంచిగా లేకపోవటం వలన సెవెంత్ మంత్ లో సిజేరియన్ చేశారు. పాప పుట్టింది. Because of my wife's health is not good and seventh month they done cesarean, baby girl born. కానీ పాప మూడు రోజులే బ్రతికింది, పాప చనిపోయింది. That girl died, baby died.
Maybe.
నేను చేసిన ఈ తప్పు వల్ల మా పాప చనిపోయిందా? దేవుడు తన మార్గం నన్ను పెట్టడానికి ఇలా జరిగిందా? Because of my mistake it is happened or God punished me?
No, no, no. It's not, God did not punish you.
God, దేవుడు అలా అలా శిక్షించడు.
Once you get married, God doesn't say, oh, you are married wrongly.
ఒకసారి నీకు పెళ్ళైన తర్వాత నువ్వు తప్పుగా వివాహం చేసుకున్నావు అని చెప్పడు దేవుడు.
Once you get married, God says, I, I, I receive you.
పెళ్ళి అయిపోయిన తర్వాత దేవుడు దేవుడు స్వీకరిస్తాడు నిన్ను.
I accept you.
దేవుడు దేవుడు అంగీకరిస్తాడు.
Come back.
మళ్ళా రండి,
Now at least you do, you run a good family.
ఇప్పుడు నువ్వు మంచిగా నీ కుటుంబాన్ని కట్టుకోవచ్చు.
Yeah, build up your family according to the will of God.
కాబట్టి దేవుని చిత్తానుసారంగా ఇప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవచ్చు.
God will bless you.
దేవుడిని ఆశీర్వదిస్తాడు.
And all this, uh, immature, uh, birth and death, so many things happen in our country, in our place.
కాబట్టి మన చోట అనేక మంది జరుగుతుంటాయి, ముందే పుట్టడం, ఇలా చనిపోవటం జరుగుతూనే ఉంటాయి.
See, so many diseases get increasing.
ఎందుకంటే ఎన్నో వ్యాధులు పెరుగుతూ ఉంటాయి.
It is because of the food habits, and we don't do exercise.
ఎందుకంటే మన తిండిని బట్టి, మనం ఎక్సర్సైజ్ చేయకపోవటాన్ని బట్టి.
All facilities are available,
కాబట్టి అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
and some wrong things in the medical field.
ఒక్కోసారి మెడికల్లో తప్పుగా వాళ్ళు చేయొచ్చు, ఎన్నో కారణాలు ఉండొచ్చు దానికి.
So many reasons are there. Children die.
పిల్లలు చనిపోతారు.
And God knows that.
దేవునికి తెలుసు అది.
So don't think that it is a punishment from God.
దేవుడు ఇచ్చిన శిక్షను అనుకోవద్దు.
God does not punish your child for your mistake.
నువ్వు చేసిన పాపానికి దేవుడు నీ పిల్లల్ని శిక్షించడు.
He is a God of justice.
దేవుడు న్యాయవంతుడు.
So for us, all the anger of God is already burnt in the Calvary.
మనకైతే దేవుని యొక్క ఉగ్రత అంతా కూడా కల్వరి శిలువలోనే తీసివేయబడింది.
There was a small island,
ఇక్కడ ఒక చిన్న ద్వీపకల్పం ఉంది.
and suddenly there is a fire started from one end.
ఆ ఒక చోట నుంచి ఆ మంట ప్రారంభమైంది.
Heavy wind is blowing.
చాలా పెద్దగా గాలి వస్తుంది.
Flames are coming up like anything.
అగ్ని జ్వాలలు వెళ్తూ ఉన్నాయి.
And it goes on, goes on, goes on.
అలా వెళ్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి.
And there's only one house, your house in that island.
అక్కడ మీ ఇల్లు ఉంది.
Very soon, your house also is going to burn.
మీ ఇల్లు కూడా తగలబడిద్ది.
How will you protect?
ఎలా కాపాడుకుంటావు?
Fire is coming.
అగ్ని వస్తుంది,
You don't have sufficient water to quench.
నీ దగ్గర నీళ్లు కూడా లేవు ఆర్పేయటానికి.
How will you save your, safeguard yourself?
ఎలా ఎలా కాపాడుకుంటావు?
How will you save your home?
ఎలా మీ ఇంటిని ఎలా కాపాడుకుంటారు
When the fire is coming from there,
ఆ అగ్ని అక్కడి నుంచి వస్తున్నప్పుడు?
you lit to fire in your place,
కాబట్టి మీ దగ్గర కూడా అగ్నిని ముట్టిస్తారు.
just in front of your place.
మీ ఇంటి ముందు కూడా అగ్నిని ముట్టిస్తారు.
It starts burning and quench it.
అది కూడా తగలబడుతుంది. ఆ దాన్ని ఆపేస్తారు.
Make all the surrounding of your house, you burn.
కాబట్టి మీ చుట్టు ఇంటి చుట్టుపక్కల ఉన్న వాటిని అన్ని కాల్చివేస్తారు.
Now that fire comes and it is not coming to your house because nothing is there to burn.
అప్పుడు ఆ అగ్ని వస్తుంది. అప్పుడు మీ ఇంటి మీదకి రాదు అది, ఎందుకంటే అక్కడ కాల్చేయటానికి ఏం లేదు, అప్పటికే కాలిపోయింది అక్కడ.
It is already burnt. Fire cannot burn in an already burnt place.
కాబట్టి అప్పటికే కాలిపోయిందా మళ్ళీ అగ్ని ఏమి కాల్చివేయదు.
If you are in an island standing,
ఒకవేళ నువ్వు అక్కడ నిలబడినట్లయితే, నువ్వు ఒక అగ్నిని మండిస్తే
you light fire and some place is burnt and quenched.
ఎక్కడ కాలిపోయింది, అక్కడ అక్కడ ఆరిపోయింది, అక్కడికి వెళ్ళి నిలబడు, అగ్ని నీ దగ్గరికి రాదు.
Go and stand there. This fire will not come. So what is the lesson we learn?
So ఇక్కడ నేర్చుకునే పాఠం ఏంటి?
When you come to the already burnt place,
నువ్వు ఎప్పటికే కాలిపోయిన ప్రదేశానికి నువ్వు వస్తే నువ్వు భద్రంగా ఉంటావు.
you are safe. Come to the cross.
ఆ శిలువ మీదకి రావాలి మనం.
The cross is the place where God's anger is already burnt.
కాబట్టి దేవుని ఉగ్రత అక్కడ ఆల్రెడీ దహించబడింది, ఇంకా అక్కడ ఉగ్రత ఉండదు నువ్వు శిలువ దగ్గరికి వచ్చినప్పుడు.
And now no more anger when you come to the cross. So God does not punish you like before the cross.
శిలువకు ముందు దేవుడు ఉగ్రత చూపించినట్టు ఇప్పుడు చూపించడు నీ మీద.
God knows your weaknesses.
దేవునికి నీ బలహీనతలు తెలుసు,
God knows in what situation you married,
ఏ పరిస్థితుల్లో నువ్వు పెళ్లి చేసుకున్నావు ఆయనకు తెలుసు.
what all the pressures you had.
కాబట్టి ఎటువంటి ఒత్తిడిలో నువ్వు ఉన్నావు ఆయనకు తెలుసు.
God wants now you to come back to Him.
దేవుడు ఇప్పుడు ఆయన దగ్గరికి నువ్వు మరలా రావాలని కోరుకుంటున్నాడు.
So don't have the guilty feeling that it is because of this wrong choice or wrong marriage, wrong decision, now the child is dead.
కాబట్టి అపరాధంలో నువ్వు ఉండొద్దు. నేను ఇలా చేశాను కాబట్టి మా పాప చనిపోయింది అలా అనుకోవద్దు.
You have to encourage your wife,
నీ భార్యను కూడా నువ్వు ప్రోత్సహించాలి, ప్రేమించాలి.
love her, and you say, we, ha- we can live for God.
కాబట్టి మనం దేవుని కోసం బ్రతుకుదామని తీర్మానం చేసుకోవచ్చు మీరు.
So I'm not encouraging you to go and marry like this others.
అంటే కాబట్టి ఇంక అందరు కూడా ఇలానే చేసుకుని రమ్మని నేను చెప్పట్లేదు.
This is not for unmarried people.
అంటే అసలు పెళ్లి కాని వాళ్ళు కాదు ఇది,
This is for those who have taken a wrong decision in marriage and married.
ఎవరైతే తప్పుగా వివాహం చేసుకున్న వాళ్ళకే ఇది.
Yeah, for them God is gracious.
కాబట్టి దేవుడు వాళ్ళ ఏళ్ళ కనికరం కలిగి ఉంటాడు.
Maybe they have done without knowledge.
తెలియక చేసి ఉండొచ్చు.
Acts seventeen thirty.
ఆ అపోస్తల కార్యములు పదిహేడు ముప్పై,
The days of ignorance God winked at us.
ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టు చేసెను.
Acts seventeen thirty.
మర్చిపోయాను. అపో అపోస్తల కార్యములు పదిహేడు ముప్పై.
So you can tell God, Lord, I have done it in ignorance.
ఓ ప్రభా, నేను తెలియక చేశాను ప్రభా, అజ్ఞానంగా.
So may God bless that family
దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.
and grant a good child.
మరలా ఇంకొక బిడ్డని.